మాజీ మంత్రి కొడాలి నానిపై వైఎస్ఆర్సీపీ నేత సంచలన వ్యాఖ్యలు చేశారు. కొడాలి నాని అసమర్థుడని, gudiwada ప్రజలను నమ్మించి మోసం చేశారని వైఎస్ఆర్సీపీ మైనారిటీ సెల్ జిల్లా అధ్యక్షుడు మహమ్మద్ కాసిం ఆరోపించారు. ఎన్నికల తర్వాత కొడాలి నాని ప్రజలను పట్టించుకోకుండా అజ్ఞాతంలోకి వెళ్లిపోయారని అబు విమర్శించారు. ఈ మేరకు అబు చేసిన వ్యాఖ్యలతో కూడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. కొడాలి నానిని నమ్మి మోసపోయానని, కొడాలి నాని ఎన్నికల తర్వాత ఎక్కడున్నారో కూడా తెలియదని, కార్యకర్తల కష్టాలను పట్టించుకోవడం లేదన్నారు. నందివాడ మండలంలోని బుడమేరు పరిసర ప్రాంతాల ప్రజలు వరదల్లో కష్టాలు పడుతుంటే కొడాలి నాని పట్టించుకోవటం లేదని అబు ఆరోపించారు. కొడాలి నాని పనితీరు సరిగా లేదని, ఆయన్ను నమ్మి మోసపోయానని అబు చెప్పారు. gudiwada ఎమ్మెల్యే venigandla ramu, ఆయన అనుచరులు వరద బాధితులకు అండగా నిలిచారని అబు ప్రశంసించారు. రాము నిత్యం ప్రజల మధ్య ఉంటూ సేవ చేస్తున్నారని, ఎన్నికల తరువాత రాము పారిపోతారని ప్రచారం చేశారని, కానీ ఆయనపై చేసిన వ్యాఖ్యలకు క్షమాపణ చెబుతున్నానన్నారు. ఇక తాను రాజకీయాలకు దూరంగా ఉంటానని ప్రకటించారు. గతంలో బుడమేరు వరదల సమయంలో అబు ఈ వీడియోను తయారు చేశారు. ఆ సమయంలో వీడియో బయటకు రాకపోవడంతో మార్చిలో ఆయనకు వైఎస్ఆర్సీపీ జిల్లా మైనారిటీ సెల్ అధ్యక్ష పదవి లభించింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. రాజకీయాలకే కొత్త అర్థం చెప్పేలా gudiwada ఎమ్మెల్యే రాము నిత్యం ప్రజల మధ్య ఉంటూ సేవ చేస్తున్నారన్నారు అబు. అసెంబ్లీ ఎన్నికల అనంతరం ఎమ్మెల్యే venigandla ramu America పారిపోతున్నాడంటే తామంతా నమ్మామని, తమను తప్పుదోవ పట్టించిన కొడాలి నాని ఎక్కడ ఉన్నారో కూడా తమకు తెలియడం లేదన్నారు. ఎన్నికల సమయంలో ఎమ్మెల్యే రాముపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు తాను క్షమాపణ చెబుతున్నారన్నారు. అయితే ఈ వీడియో అంశంపై అబు క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. మాజీ మంత్రి కొడాలి నాని ఇటీవల అనారోగ్య కారణాలతో హైదరాబాద్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో చేరారు. అక్కడ డాక్టర్లు సూచన మేరకు ఆయన్ను మెరుగైన వైద్యం కోసం ముంబైలోని ప్రముఖ ఆసుపత్రికి తరలించిన సంగతి తెలిసిందే. అక్కడ కీలకమైన హార్ట్ సర్జరీ తర్వాత కోలుకున్న అనంతరం డిశ్చార్జ్ చేశారా లేదా అన్నది క్లారిటీ లేదు. ఆయన ప్రస్తుతం ఎక్కడున్నారన్నది తెలియాల్సి ఉంది. మొత్తం మీద కొడాలి నానిపై సొంత పార్టీ నేత చేసిన ఈ వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి.